నమస్తే మిత్రులారా, welcome to BVR TV official. నేను మీ బీవీఆర్ రావుని. ఇక్కడ ఒక సంచలన వార్త ఒకటి కనిపిస్తోంది మిత్రులారా, అందుకే మీకు వీడియో రూపంలో అందిస్తున్నాను. 2019లో jammu kashmir లోని పుల్వామాలో 40 మంది భారత పారామిలిటరీ సిబ్బంది మృతికి కారణమైన భీకర ఉగ్రదాడి వెనుక తమ సైన్యం హస్తం ఉందని పాకిస్తాన్ సైనిక ఉన్నతాధికారి ఒకరు సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలుసుకోండి, ఏళ్ల తరబడి బుకాయిస్తూ వచ్చిన పాకిస్తాన్ ఎట్టకేలకు అంతర్జాతీయ మీడియా సమక్షంలో ఈ నిజాన్ని అంగీకరించడం ప్రాధాన్యత సంతరించుకుంది. గుర్తించండి సార్. చూడండి, వాళ్ళు డైరెక్ట్గా చెప్తున్నారు. ఇంకా క్షమాపణ, కాల్పుల విరమణ లేపడేక ఎందుకు సార్? విలేకరుల సమావేశంలో పాకిస్తాన్ వైమానిక దళానికి చెందిన పబ్లిక్ రిలేషన్స్ డైరెక్టర్ జనరల్, వీడి పేరు ఎయిర్ వైస్ మార్షల్ ఔరంగజేబ్ అహ్మద్ మాట్లాడుతూ, పుల్వామాలో తమ వ్యూహాత్మక చాకచక్యంతో వారికి అంటే భారత్కు చెప్పడానికి ప్రయత్నించామని పేర్కొన్నారు. ఈ సమావేశంలో పాకిస్తాన్ సైన్యానికి చెందిన Inter Services Public Relations Director General Lieutenant General Ahmed Sharif నౌకాదళ ప్రతినిధి కూడా ఉన్నారట. వీళ్ళంతా కలిసి చెప్తున్నారు, పుల్వామాలో మేమే దాడి చేశాం, ఆ ఉగ్రదాడి వెనక మేమున్నాం అని చెప్తున్నారు. ఇంకనైనా ఔరంగజేబ్ అహ్మద్ మాట్లాడుతూ, పాకిస్తాన్ గగనతలం, భూభాగం, జలాలు లేదా దాని ప్రజలకు ముప్పు వాటిల్లితే రాజీపడే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. దేశానికి తాము రుణపడి ఉన్నామని చెప్పారు. పాకిస్తాన్ ప్రజలు తమ సాయుధ బలగాలపై ఉంచిన నమ్మకాన్ని తాము ఎల్లప్పుడూ అన్ని పరిస్థితుల్లోనూ కాపాడతామని ఆయన స్పష్టం చేశారు. పుల్వామాలో మా వ్యూహాత్మక చాకచక్యంతో దాన్ని తెలియజేయడానికి ప్రయత్నించామని, ఇప్పుడు తమ కార్యాచరణ పురోగతిని, వ్యూహాత్మక చతురతను ప్రదర్శించామని పేర్కొన్నారు. ఈ వ్యాఖ్యలు పుల్వామా దాడిలో పాక్ ప్రమేయాన్ని అంగీకరించడమే కాకుండా ఏప్రిల్ 22న జరిగిన pahalgam దాడి విషయంలో కూడా పాకిస్తాన్ అనుసరిస్తున్న వైఖరి చెప్పకనే చెబుతోంది. మరి ఎప్పుడు గ్రహిస్తారో ఏమో నాయకులు, అర్థం కావట్లేదు. పుల్వామా దాడి జరిగిన నాటి నుంచి పాకిస్తాన్ తమ ప్రమేయం లేదని వాదిస్తూ వచ్చింది. జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ ఈ దాడికి బాధ్యత వహించినప్పటికీ నాటి పాకిస్తాన్ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ ఈ దాడిని తీవ్రంగా ఖండించారు. కానీ తమ సైనిక ప్రమేయాన్ని ఆయన తిరస్కరించారు. భారత్ అనేక ఆధారాలు సమర్పించినప్పటికీ పాకిస్తాన్ వాటిని తోసిపుచ్చుతూ వచ్చింది. దాడి చేసిన ఆత్మాహుతి దళ సభ్యులు ఆదిల్ అహ్మద్ డార్ను జైషే మహమ్మద్తో ముడిపెడుతూ భారత్ ఇచ్చిన నివేదిక కూడా పాక్ అప్పట్లో పట్టించుకోలేదు. ఇప్పుడు తెలిసిపోయిందిగా.
సో ఎన్నో సంవత్సరాలుగా దాచిపెడుతూ వచ్చిన నిజాన్ని పాకిస్తాన్ సైనిక అధికారి స్వయంగా బహిరంగంగా కెమెరా ముందు అంగీకరించడం ద్వారా పుల్వామా దాడి విషయంలో పాకిస్తాన్ ద్వంద్వ వైఖరి మరొకసారి బట్టబయలైంది. ఈ తాజా అంగీకారం ఇరు దేశాల మధ్య సంబంధాలపై ఎటువంటి ప్రభావం చూపుతుంది అన్నది చూడాలి. ఇంకా క్షమిస్తాము, వాడెవడో అమెరికా వాడు దౌత్యం నెరవేర్చడం, కాల్పుల విరమణ. ఏం జరిగింది సార్? ఒప్పందం జరిగిన కాసేపటికే మళ్ళీ తెగబడ్డారు. సో ఇలాంటి జరుగుతున్నప్పుడు క్షమించాలా? పెద్దలు ఆలోచించాలి.